నమస్తే, welcome to A one T V Telugu news. Shri Sathya Sai జిల్లా హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రిలో మానవత్వాన్ని కలచివేసే సంఘటన చోటు చేసుకుంది. చికిత్స పొందుతూ మృతి చెందిన వృద్ధురాలు లక్ష్మమ్మ చెవిలో ఉన్న బంగారు కమ్మను గుర్తులేని వ్యక్తులు దొంగిలించారు. బంధువుల సమాచారం కోసం బయటకు వెళ్లిన సమయంలో చోరీ జరిగింది. ఆసుపత్రిలో భద్రత లేకపోవడంపై కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు.
ఎంతమంది చూసేకైతుంది. సెక్యూరిటీ అడిగినా అదే మాట చెప్తారు. ఇక్కడ ఉండే కానిస్టేబుల్తో అడిగినా కానీ పోయి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకో, డిఎస్పీకి చెప్పుకో అని ఆయన నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తున్నాడు. ఇక్కడ మాకేదో న్యాయం చేయాలి, మా బాధలు మేము ఉన్నాము. ఇలా ఇలాంటి పరిస్థితులు మా మాకే కాకుండా ఇంకా ఎంతమంది జరగకుండా శవం పైన ఉండే కమ్ములు కొని పీక్కోపోయినారంటే ఇంకా ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో మనకి ఎంత మాత్రం రోగులకి ఇంకా సెక్యూరిటీ ఉందని అర్థం చేసుకోవాలని నేను కోరుతున్నాను.
శవం పైన కూడా పిక్కోపోతారా? హాస్పిటల్కి పిలుచుకొచ్చినాం, ఆరోగ్యం బాగలేక నిన్న వచ్చి వాపస్ పోయినాము, చూపించుకొని టెస్టులన్నీ రాసినారు. ఈరోజు పొద్దున వచ్చి అడ్మిట్ అయినాము. తొమ్మిదిన్నర అప్పుడు ప్రాణం పోయింది. మేము ఫోన్లు చేసుకుంటే ఇక్కడే బయట వాకిలి బయట ఉన్నాము. వచ్చి కమ్మలు, రింగ్, చెవు చెవుది చైను అంతా ఇప్పుకొని పోయినారు. వచ్చి చూసే లోపల చెవుకు చైను చెవుకు ఉండింది, ఇప్పుకొని పోయినారు. వచ్చి చూసే లోపల ఒక చెవు తీసి ఇంకో చెవు దిప్పుదామని చూసే లోపల లేదు.
అలాగే ఈడ.
డాక్టర్లు ఏం చెప్పారమ్మా? డాక్టర్లు ఏం చెప్పారు?
డాక్టర్లు అడిగితే మీరు అక్కడ ఉండాలి కదా, ఇక్కడ వండుకోకుండా పోయి వదిలేసి వెళ్ళిపోయినారు ఎట్లా?
మరి ఎందుకు పోయినారు బయటకు? ఎందుకు పోయినారు?
ఫోన్ చేద్దాం, ఇప్పుడు ఎవరికన్నా ఫోన్ చేయాలి కదా సార్, ఇట్లా అయింది, రేపు పొద్దున ఏమో వాళ్ళు రావడానికి అని పోయినాం సార్. ఫోన్ చేసే ఇక్కడే బయట నిలబడి ఫోన్ చేస్తానండి, డోర్ అవతలని ఆ పక్కకు తిరుక్కొని.
మీరు బయటకు పోయినప్పుడు బతికిందా చనిపోయిందమ్మా?
చనిపోయిందని చెప్పినాకే ఫోన్లు చేసేకపోయినాను.
ఉమ్.
తొమ్మిదిన్నర అప్పుడు చనిపోయింది, తొమ్మిది ఇరవై అట్లా.